Hello everyone, welcome back to my channel TR Learners. Me doubts మీరు కామెంట్స్ రూపంలో పెడితే దానికి ఆన్సర్ నేను వీడియో రూపంలో ఇస్తూ ఉంటా కదా. ఓకే, ఈరోజు మీ కామెంట్స్కి సమాధానాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మినీ టీవీ రేణుస్ కిచెన్ వాళ్ళు నైస్ మ్యామ్ thank you అని పెట్టారు. మీకు యూజ్ ఉన్నా లేకపోయినా నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్నందుకు అండ్ చూస్తున్నందుకు, వాటికి మళ్ళీ కమెంట్ చేస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు చాలా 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 thanks అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి యామిని పాషం గారు కమెంట్ చేశారు. అక్క అంటే రెగ్యులర్ డిగ్రీ కాలేజెస్లో ఓపెన్ ఇంటర్ వాళ్ళని తీసుకుంటారా, అదే నా డౌట్ అక్క, మినిమం 60% ఉన్నా తీసుకుంటారా లైక్ రెగ్యులర్ యూనివర్సిటీస్లో అక్క అని చెప్పేసి యామిని గారు ఇక్కడే మనకి కమెంట్ చేశారు. అయితే నేను మీకు అందరికీ చెప్తున్నానండి, బాగా గుర్తుంచుకోండి. ఏంటంటే మీరు ఓపెన్లో ఇంటర్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే, మీరు నెక్స్ట్ బీటెక్ అయినా సరే ఏదైనా సరే ఎంసెట్ రాయొచ్చు, బీటెక్ చేయొచ్చు, లైక్ ఏదైనా సరే అనమాట. నార్మల్ ఇంటర్ వాళ్ళు ఏదైతే రెగ్యులర్ ఇంటర్ వాళ్ళు ఏవైతే చదువుతారో యాజ్ it is మీరు కూడా అవన్నీ చదవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఓకేనా? డిగ్రీలో కూడా మీరు అలాగే రెగ్యులర్ డిగ్రీ చేయడానికి కూడా మీకు అవకాశం ఉంటుందండి. ఓకేనా? మీ మెరిట్ అంటే మీరు ఎంత మంచిగా చదువుతున్నారు అనేది డిపెండ్ అయి ఉంటుంది తప్ప మీరు ఓపెన్లో చేశారా రెగ్యులర్లో చేశారా అనేది ఎటువంటి చేంజ్ ఉండదన్నమాట. ఓకేనా? మీరు మంచిగా రెగ్యులర్ డిగ్రీ కాలేజెస్కి వెళ్ళి జాయిన్ అయిపోవచ్చండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి క్రేజీ గేమ్ జోన్ వాళ్ళు thank you అక్క అని పెట్టారు. Thank you అండి. అండ్ యామిని పాషం గారే అక్క ఎప్పుడు ఓపెన్ కాకుండా రెగ్యులర్గా చేసుకోవచ్చా అని అడిగారు. ఓకే అండి, చేసుకోవచ్చు. ఓపెన్లో మీరు ఇంటర్ చేసిన తర్వాత రెగ్యులర్లో డిగ్రీ చేయొచ్చు. toss రిజల్ట్స్ ఎప్పుడు మ్యామ్ అని చెప్పేసి వినయ్ యనముల గారు కామెంట్ చేశారు. మనకి జూన్ ఫస్ట్ వీక్ నుంచి సెకండ్ వీక్ లోపు యాజ్ it ఈస్గా ఇంతకుముందు చెప్పినట్టే రిజల్ట్స్ అయితే వచ్చేస్తాయండి. ఓకేనా? దాంట్లో ఎటువంటి మార్పు అయితే ఉండదు. మీరు ఎన్నిసార్లు అడిగినా ఆన్సర్ అయితే అదే ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే మనకి తెలిసిందే కదండి, మనం చెప్తాం. అంతకుమించి మనకి ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు ఏదైనా డిలే అయిందనుకోండి అప్పటికప్పుడు తెలుస్తుంది తప్ప ముందైతే తెలియదు కదా. మనకి ఇది వచ్చే డేట్ ఏంటంటే జూన్ ఫస్ట్ వీక్ నుంచి జూన్ సెకండ్ వీక్ లోపు మనకు వచ్చేస్తాయి అనమాట. మోస్ట్లీ జూన్ ఫస్ట్ వీకెండ్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. లేదంటే ఒకవేళ జూన్ సెకండ్ వీక్ స్టార్ట్ అయిన తర్వాత కానీ. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఓం సాయిబాబా గారు కమెంట్ చేస్తారు, ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ ఉండని గ్రూప్ చెప్పండి అక్క డిగ్రీలో అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అంటే మనకి డిగ్రీలో మీరు ఓపెన్ డిగ్రీ చేయాలనుకుంటే దాంట్లో మీకు చాయిస్ ఉంటుందండి. అంటే ఏంటి, మీరు బీఎస్సీ తీసుకున్నంత మాత్రాన దాంట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ మూడు కంపల్సరీ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? ఎట్లాగే మీరు బీకామ్ తీసుకున్నా బీఏ తీసుకున్నా దాంట్లో చాయిస్ అనే సబ్జెక్ట్స్ అనేవి మీరు చూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే ఏంటి, ఇప్పుడు మ్యాథ్స్ తీసుకున్నారు, ఫిజిక్స్ తీసుకున్నారు, మీకు కెమిస్ట్రీ కష్టం అనుకోండి. ఒకవేళ నేను ఓపెన్ డిగ్రీ గురించి మాట్లాడుతున్నాను, డిస్టెన్స్ టు డిగ్రీ గురించి, అప్పుడు మీరు కెమిస్ట్రీ ప్లేస్లో వేరే సబ్జెక్ట్ ఏదైనా తీసుకునే అవకాశం అయితే మీకు ఉంటుంది. ఓకేనా? మీకు అంటే లాంగ్వేజెస్ తీసుకోవచ్చు, లేదంటే వేరే సబ్జెక్ట్ తీసుకోవచ్చు. అటువంటి అవకాశం మనకి రెగ్యులర్ డిగ్రీలో ఉండదు. కానీ ఓపెన్ డిగ్రీలో అది కూడా మనకి అంబేద్కర్ యూనివర్సిటీ గురించి అయితే నాకు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసు. దాంట్లో అయితే మనకి ఇటువంటి ఆప్షన్ అయితే ఉందండి. ఏంటంటే సబ్జెక్ట్స్ మీకు ఇష్టం వచ్చిన సబ్జెక్ట్స్ తీసుకోవచ్చు అనమాట.
ఓకేనా? మీరు బీఎస్సీ తీసుకున్నంత మాత్రాన దాంట్లో పర్టికులర్గా అన్నీ తీసుకోవాల్సినవి. ఇప్పుడు మ్యాథ్స్ రాదనుకోండి, బీఎస్సీలో మీరు మ్యాథ్స్ లీవ్ చేసేసి ఫిజిక్స్ కెమిస్ట్రీ తీసుకొని ఇంకొక వేరే సబ్జెక్ట్ తీసుకోవచ్చు. అటువంటి ఆప్షన్ మనకి ఉంటుందన్నమాట డిస్టెన్స్ డిగ్రీలో. ఓకేనా? కాబట్టి మీరు ప్రాక్టికల్స్ ఉండని అంటే మీరు ఎటువంటి గ్రూప్ తీసుకోవాలనుకుంటున్నారు, ఫర్దర్గా ఏం జాబ్ చేయాలనుకుంటున్నారు దాని మీద డిపెండ్ అయ్యి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అక్క నేను ఓపెన్ ఇంటర్లో హెచ్ఈసి గ్రూప్ తీసుకున్నాను, నేను డిగ్రీలో ఏ గ్రూప్ తీసుకోవాలి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు బీకామ్ తీసుకోవచ్చండి. అండ్ మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నారు, ఇప్పుడు మామూలుగా అనుకుంటారు మనం ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నాం కాబట్టి డిగ్రీలోకి వెళ్ళలేక బీఎస్సీఏ తీసుకోవాలి, ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నాం కాబట్టి నార్మల్గా అయితే బీటెక్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. అట్లా ఏముండదండి. మీరు ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నా సరే డిగ్రీలో మీకు నచ్చిన ఏ గ్రూప్ అయినా తీసుకోవచ్చు. మళ్ళీ అంటే ఇక్కడ హెచ్ఈసీఏ తీసుకున్నాం కాబట్టి మళ్ళీ డిగ్రీలో కూడా దానికి రిలేటెడే తీసుకోవాలి అన్నట్టు ఏమి ఉండదు. డిగ్రీలో మళ్ళీ మీకు ఇష్టమైన కోర్సుని తీసుకునే ఆప్షన్ కూడా మీకు అక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా? కాకపోతే ఏంటంటే మనం ఫస్ట్ నుంచి ఒకటే కోర్స్ని కంటిన్యూగా చదువుతుంటే దాని మీద మనకి నాలెడ్జ్ అనేది గ్రిప్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకి తెలియక మనం అదొకటి ఇదొకటి చదువుకుంటూ పోతామని మనకి ఫస్ట్ 10th అయిపోయిన తర్వాత ఎంపీసీ తీసుకున్న వాళ్ళు తర్వాత బీఎస్సీ తీసుకోవాలి, లేదంటే బీటెక్ తీసుకోవాలి, ఇట్లా మనకి ఒక గైడెన్స్ కోసం చెప్పారు తప్ప లేదు మాకు ఫర్దర్గా ఈ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ వచ్చింది, కొత్తగా మేము ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి అనుకుంటే మీరు ఫర్దర్గా ఏదైనా తీసుకోవచ్చండి. అటువంటి ఆప్షన్ అయితే మీకు ఉంటుంది. ఓకేనా? అండ్ ఇక్కడ మనకు వచ్చేసి క్రేజీ గేమ్ జోన్ వాళ్ళు అక్క ఎపోస్ కామర్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి అని చెప్పేసి అడిగారు. ట్రై చేశాను పెట్టడానికి కొన్ని లెసన్స్, మిగతా లెసన్స్ కూడా ట్రై చేస్తానండి టైం సరిపోతే. అండ్ నాగమణి గారు కమెంట్ చేశారు, మేడం ప్లీజ్ వెయిటేజ్ పెట్టండి అని చెప్పేసి అడిగారు. అంటే ఏ సబ్జెక్ట్కి సంబంధించిన వెయిటేజ్ అడుగుతున్నారు అంటే ఓపెన్ 10th open ఇంటరా? ఇక్కడైతే ఎపో సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఇన్ఫర్మేషన్ అనే వీడియోకి మీరు కమెంట్ చేశారు. బట్ నేను ఆల్రెడీ కమెంట్లో కూడా అడిగాను మీరు ఏ సబ్జెక్ట్కి సంబంధించిన వెయిటేజ్ కావాలి అని చెప్పేసి. ఎందుకంటే మీరు పర్ఫెక్ట్గా కరెక్ట్గా చెప్తేనే కదా నేను దానికి ఆన్సర్ అనేది చేయగలను. నెక్స్ట్ వచ్చేసి దొరబాబు గారు అవి రాశాక రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అక్క, మరి నేను డిగ్రీలో జాయిన్ అవ్వాలి కదా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. మీరు సప్లిమెంటరీతో సంబంధం లేకుండా మీరు రెగ్యులర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా లేకపోతే అదే డిస్టెన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా, మీరు డిగ్రీలో జాయిన్ అయిపోవచ్చండి. ఎందుకంటే వెంటనే మీకు సర్టిఫికేట్స్ అయితే అడగరు. ఓకేనా? మీరు ఫస్ట్ అడ్మిషన్ తీసుకున్న తర్వాత మీకు ఎప్పుడైతే రిజల్ట్స్ వస్తాయో అప్పుడే మీరు మీ సర్టిఫికేట్స్ అనేవి వాళ్ళకి ప్రొవైడ్ చేయొచ్చు. కాబట్టి ముందు మీరు కావాలనుకుంటే జాయిన్ అయిపోవచ్చు. ఓకేనా? హాల్ టికెట్స్ ఎప్పుడు వస్తారని చెప్పేసి అడిగారు. అప్పుడే పెట్టేసాను అనమాట 3 డేస్ బ్యాక్. ఆల్రెడీ మీకు హాల్ టికెట్స్ అనేవి మీ వెబ్సైట్లో పెట్టేశారు, అఫీషియల్ వెబ్సైట్లో. దాంట్లో అక్కడి నుంచి మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు రేపటి నుంచి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి ఫస్ట్ నుంచి. అండ్ మనుచందన గారు కమెంట్ చేస్తారు, open intermediate complete explain further process in degree అని చెప్పేసి అడిగారు. ఓపెన్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను, తర్వాత ఏమంటారు డిగ్రీలో ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే మీరు ఓపెన్లో అదే డిస్టెన్స్లో డిగ్రీ చేయాలనుకుంటున్నారా రెగ్యులర్లో డిగ్రీ చేయాలనుకుంటున్నారా అని చెప్పేసి నేను పెడితే అండ్ డిస్టెన్స్ రెగ్యులర్ రెండింటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్పండి మేడం అని చెప్పేసి మనుచంద్ర గారు అయితే కమెంట్ చేశారు. మోస్ట్లీ రెగ్యులర్ అంటే అండి మీకు ఏ సబ్జెక్ట్ తీసుకోవాలనుకుంటున్నారు అనేది మీరే డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు పర్టికులర్గా ఈ కోర్స్ తీసుకుంటే జాబ్స్ బాగుంటాయి, ఆ కోర్స్ తీసుకుంటే జాబ్స్ బాగుంటాయి అని చెప్పడానికి ఏమి ఉండదు. ఎందుకంటే మీరు నా వీడియోస్ కంప్లీట్గా వినట్లేదు కాబట్టి మళ్ళీ మళ్ళీ అడిగిన క్వశ్చన్స్ని అడుగుతున్నారని నాకు అర్థమవుతుంది. ఏంటంటే ఫర్దర్గా మనము తర్వాత మనకి నాలెడ్జ్ ఉండటం ముఖ్యం, తెలివి ఉండటం ముఖ్యం. పర్టికులర్గా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే నడుస్తూ ఉందో టెక్నాలజీ, దాన్ని మనం మళ్ళీ నేర్చుకోవడం ముఖ్యం. ఇప్పుడు ఒకటి నేర్చుకున్నంత మాత్రాన ఒక 2-3 ఇయర్స్లో అది డల్ అయిపోయి ఇంకొకటి వచ్చే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి మీకు ఏది ఇంట్రెస్టో దాన్ని మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ట్రై చేయండి, అంతే తప్ప ఇప్పుడు ప్రస్తుతం ఏది ఉంది అనే దాని మీద డిపెండ్ అవ్వద్దు. ఓకేనా? ఎందుకంటే ఇప్పట్లో మీరు ఏ గ్రూప్ తీసుకున్నా సరే దానికి సంబంధించిన దానికి డెఫినెట్లీ ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. జాబ్స్ ప్రతి దానికి సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఇది తీసుకుంటే ఉద్యోగం ఉండదేమో, ఇది జస్ట్ ఏదో డిగ్రీ ఉందని చెప్పుకోవటానికేమో ఇట్లా అనుకోవటానికి ఉండదు. ప్రతి దానికి ఉద్యోగం ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటే చాలు, 10th inter చదివిన వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తున్నాయి. ఓకేనా? అండ్ ఓపెన్ డిగ్రీకి సంబంధించింది అయితే ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి మనుచందన గారు, ఒకసారి చూసుకోండి. రెగ్యులర్ డిగ్రీ అయితే మీకు నార్మల్గా చెప్పాలంటే మీరు కాలేజెస్కి వెళ్ళి కనుక్కోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకి సాయి కుమార్ గారు కమెంట్ చేశారు, క్లాసెస్ డైలీ వెళ్ళాలా మేడం, how is possible, ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాము, మా ఏజ్ ఎక్కువ ఉంటుంది, మేము వెళ్ళలేం కదా అని చెప్పేసి అడిగారు. నేను ఐటీఐ గురించి చెప్పిన వీడియోకి కమెంట్ చేశారు, ఎగ్జామ్స్ ఎలా ఉంటాయి ఓపెన్ 10th open inter లాగా అని చెప్పేసి అడిగారు. ఐటీఐ అంటేనే మీకు నేర్పిస్తారండి, కాబట్టి మనకు అక్కడ వర్క్షాప్స్ ఎక్కువ ఉంటాయి, అంటే నేర్పించేది ఎక్కువ ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ క్లాసెస్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టేసాను చూడండి. మనకి 3 షిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట టైమింగ్స్ అనేవి. ఆ 3 షిఫ్ట్లో మీకు ఏదైతే పాసిబుల్ అవుతుందో, ఒకవేళ మీరు చెయ్యాలి అనుకుంటే ఆ 3 షిఫ్ట్స్లో మీకు ఏదైతే పాసిబుల్ అవుతుందో ఆ షిఫ్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎర్లీ మార్నింగ్ మీరు ఫ్రీగా ఉంటారా, ఎర్లీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉన్న సెషన్కి వెళ్ళొచ్చు. లేదు మాకు ఎర్లీ మార్నింగ్ కాదు ఆఫ్టర్నూన్ ఫ్రీగా ఉంటాం అనుకుంటే ఆఫ్టర్నూన్ సెషన్, లేదంటే ఆ తర్వాత ఇంకొక సెషన్, అట్లా 3 ఉంటాయి అనమాట. 3 షిఫ్ట్లు ఉంటాయి, సెషన్స్ కాదు 3 షిఫ్ట్లు ఉంటాయి అనమాట. ఆ మూడిట్లో ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని తప్పకుండా కాలేజ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇది మనకి చెప్తున్నాను కదా, మనకి అక్కడ నేర్పించేదే ఎక్కువ ఉంటుందన్నమాట, వర్క్షాప్ అదే ఎక్కువ ఉంటుంది. ఓకేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కెమిస్ట్రీ సప్లిమెంటరీ ఎగ్జామ్స్కి ఏం ప్రిపేర్ అవ్వాలి, ఈ పేపర్ నుండి క్వశ్చన్స్ నిజంగా వస్తాయా అని చెప్పేసి అడిగారు. నేమ్ అయితే కనపడట్లేదు. ఎప్పుడైనా సరే యాజ్ it ఈస్గా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కానీ లేదంటే మోడల్ పేపర్స్ కానీ యాజ్ it ఈస్గా అవే క్వశ్చన్స్ అయితే రావండి. ఇంతకు ముందు చెప్పినట్టే మళ్ళీ చెప్తున్నాను, ఏవైతే మనకి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అండ్ లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ కానీ మోడల్ పేపర్ కానీ ప్రొవైడ్ చేస్తారో అక్కడ ఇచ్చిన క్వశ్చన్స్ ఏవైతే లెసన్స్లో ఉంటాయో ఆ లెసన్స్లో ఉన్న మిగతా క్వశ్చన్స్ కూడా చదువుకోవాలి. ఓకేనా? నేను ఇంపార్టెంట్ లెసన్స్ అని చెప్తుంటాను, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చెప్తూ ఉంటాను. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నప్పుడు ఆ క్వశ్చన్స్ అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంపార్టెంట్ లెసన్స్ అని చెప్పినప్పుడు మళ్ళీ తర్వాత దాంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అడగకూడదు. ఇంపార్టెంట్ లెసన్స్ అని చెప్పినప్పుడు అందరూ అక్కడ ఏవైతే ఇంపార్టెంట్ లెసన్స్ అని చెప్తానో ఆ లెసన్స్లో ఉన్న ప్రతి క్వశ్చన్ని మీరు చదువుకొని ఉండాలి. అది ఇంపార్టెంట్ లెసన్స్కి ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి డిఫరెన్స్ అనమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి కార్తిక్ గారు, డోకే కార్తిక్ గారు కమెంట్ చేస్తారు, అక్క ఓపెన్ 10th result ఎప్పుడు వస్తాయి అక్క, వీడియో చేయండి అని చెప్పేసి అడిగారు. వీడియోలోనే చెప్తున్నాను తమ్ముడు, ఏంటంటే మనకి జూన్ ఫస్ట్ సెకండ్ వీక్స్ లోపు మనకి open 10th and open inter results అయితే వచ్చేస్తాయి. దుర్గా ప్రసాద్ గారు కమెంట్ చేశారు, thank you అని పెట్టారు, thank you అండి. అండ్ నవీన్ గారు కమెంట్ చేశారు, టాస్ ఇంటర్ పేపర్ కరెక్షన్ గురించి ఒక వీడియో చేయండి ప్లీజ్, చాలా డేస్ నుంచి అడుగుతున్నా అని చెప్పేసి కమెంట్ చేశారు. ఆల్రెడీ నేను చెప్పానండి ఇంతకుముందే, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. కరెక్షన్ అనేది చాలా నార్మల్గానే చేస్తారు, ఏంటంటే చాలా స్ట్రిక్ట్గా ఉండదు. అలా అని చెప్పేసి మీరు ఆన్సర్స్ రాయకపోయినా సరే మీకు మార్క్స్ వేయడం అనేది జరగదు, మీరు రాసిన దానికే మార్క్స్ వస్తాయి. నేను ఇంతకుముందు చెప్పినట్లుగానే 32 ఎబోవ్ ఎవరికి వచ్చినా సరే ఇంకొంచెం యాడ్ చేసి మిమ్మల్ని పాస్ చేయడానికి ట్రై చేస్తారు తప్ప, మీకు అంతకన్నా తక్కువ వచ్చినాయి అనుకోండి, 31 30 వచ్చినాయి అనుకోండి, మీకు 4-5 మార్క్స్ యాడ్ చేసి అయితే ఎవ్వరు పాస్ చేయలేరు. 33 వచ్చినాయి అనుకోండి, ఇంకా వాళ్ళు కరెక్షన్ చేసిన దాంట్లోంచి ఇంకొంచెం మంచిగా చేసి ఇంకెక్కడన్నా ట్రై చేయడానికి ట్రై చేస్తారు. ఒకవేళ మీకు 30 వచ్చాయి, మీ పేపర్ అంతా కరెక్షన్ చేశారు, ఓకేనా, మీ పేపర్ అంతా కరెక్షన్ చేశారు, మీకు 30 మార్క్సే వచ్చాయి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు థరోలీ మళ్ళీ ఇంకోసారి చెక్ చేస్తారు. మళ్ళీ చెక్ చేసినా కూడా మీకు 1 or 2 marks కన్నా ఎక్కువ యాడ్ చేసే అవకాశం లేదనుకోండి, వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, అప్పుడు మీకు 32 మార్క్సే వస్తాయి. అప్పుడు మీరు ఏమనుకుంటారు, నాకు 32 మార్క్స్ వచ్చాయి కానీ నాకు ఇంకొక 3 మార్క్స్ లేకపోతే ఇంకో 2 మార్క్స్ యాడ్ చేసి నన్ను పాస్ చేయకుండా ఫెయిల్ చేశారని మీరు అనుకుంటారు. బట్ అక్కడ జరిగేది ఏంటంటే, వాళ్ళు ఎప్పుడైనా సరే 30 అబోవ్ 30 క్రాస్ అయిందంటే మార్క్స్ మళ్ళీ ఇంకొకసారి చెక్ చేస్తారనమాట. ఎవరైనా ఇంకేదైనా మనం మిస్ చేసి ఉంటామా, లేదంటే ఇంకెక్కడైనా మార్క్స్ యాడ్ చేసే అవకాశం ఉంటుందా అని చెప్పేసి. ఇంకా 33 34 వచ్చాయనుకోండి టోటల్ కౌంటింగ్, డెఫినెట్లీ ఇంకేదో ఒక దగ్గర ఒక 1 మార్క్ యాడ్ చేసేసి అంటే డైరెక్ట్గా పాస్ చేసేస్తారు. అట్లా కాకుండా 30 వచ్చాయనుకోండి, వాళ్ళు ఇంకొకసారి పేపర్ని కరెక్షన్ అయిపోయిన పేపర్ని మళ్ళీ ఇంకొకసారి రీచెక్ చేస్తారనమాట. ఇంకెక్కడన్నా యాడ్ చేసే అవకాశం కానీ, అంటే యాడ్ చేయడం కాదు, ఇంకెక్కడన్నా మార్క్స్ వచ్చే అవకాశం ఏమన్నా ఉందేమోనని చూస్తారు. ఈ విధంగా అయితే కరెక్షన్ అయితే జరుగుతుందండి. అంతేగాని మీరు రాయని వాటికైతే మార్క్స్ ఎవ్వరు వేయరు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి సౌమ్య గారు కమెంట్ చేశారు, when is the toss result please say me అని చెప్పేసి పెట్టారు. June first or second week అండి. దొరబాబు గారు కామెంట్ చేశారు, హాయ్ అక్క, మాకు open inter supply hall ticket ఎప్పుడు ఇస్తారు అక్క చెప్పండి అని చెప్పేసి అడిగారు. ఆల్రెడీ ఆన్సర్ చెప్పేశానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రవి బన్నీ గారు కమెంట్ చేశారు, మేడం ఇంకోసారి మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం ప్లీజ్ అని చెప్పేసి పెట్టారు. మీరు ప్లీజ్ అని చెప్పి నాకు కొంత టైంకే నేను మళ్ళీ రిప్లై ఇచ్చానండి. ఏంటంటే ఏం ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారు, క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేయమంటున్నారా, ఓపెన్ 10thదా ఓపెన్ ఇంటర్దా, ఏ లెసన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఓకేనా, ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి మీరు పెట్టారు. ఇక్కడ నేను రిప్లై ఇచ్చాను, ఓకేనా. ఎపోజ్ 10th class మ్యాథ్సా, ఇంపార్టెంట్ చాప్టర్సా, లేకపోతే what should I explain, ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలని పెట్టినప్పుడు మీరు మళ్ళీ రిప్లై ఇస్తేనే కదండి నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు తెలిసేది. మీరు ఏం రిప్లై ఇవ్వకుండా జస్ట్ అలా కామెంట్ పెట్టేసి వదిలేస్తే నేను మాత్రం ఏం చేయగలను. నెక్స్ట్ మనకి మళ్ళీ ఎస్ అని ఎవరో కామెంట్ చేశారు, మ్యామ్ టీఎస్ ఇంటర్ రిజల్ట్స్ ఎప్పుడు అని చెప్పేసి కామెంట్ చేశారు. రిజల్ట్ ఎప్పుడు, రిజల్ట్ ఎప్పుడు, ఓకేనా. నవీన్ గారు మళ్ళీ హలో అండి, టాస్ ఇంటర్ పేపర్ కరెక్షన్ గురించి అండ్ రిజల్ట్స్ గురించి ఒక వీడియో చేయండి ప్లీజ్, చాలా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, please make a video regarding to this అని చెప్పేసి అడిగారు. ఆల్రెడీ నేను చెప్తున్నాను కదండి, పేపర్ కరెక్షన్ అయితే ఈ విధంగానే ఉంటుందండి. మీకు 33 అబవ్ వచ్చాయంటే మీకు యాడ్ చేసి పాస్ చేయడానికి ట్రై చేస్తారు. 30 అబవ్ వచ్చిందంటే పేపర్ థరోలీ చెక్ చేసి ఇంకేమైనా క్వశ్చన్స్కి మార్క్స్ అంటే మీరు రాసిన ఆన్సర్స్కి ఇంకేమైనా మార్క్స్ యాడ్ చేయడానికి అంటే వేయడానికి అవకాశం ఉంటుందేమో అని చూస్తారు తప్ప, మీరు వాళ్ళంతా చెక్ చేసిన తర్వాత కూడా మీకు 1 2 మార్క్స్ యాడ్ చేసే అవకాశమే తప్ప అంతకుమించి ఎక్కువ వచ్చే అవకాశం లేకపోతే మాత్రం వాళ్ళు మాత్రం ఏం చేయలేరండి, ఓకేనా. కానీ మీకు 33, 34 వస్తే మాత్రం 1 మార్క్ యాడ్ చేయకుండా ఎవరు మిమ్మల్ని ఫెయిల్ అయితే చెయ్యరు. కానీ వాళ్ళు మొత్తం థరోలీ చెక్ చేసిన తర్వాత కూడా మీకు అన్నే మార్క్స్ వచ్చినాయి అంటే మాత్రం ఎవరు ఏం చేయలేరు, ఓకేనా. సేమ్ అదే ఇంటర్ పేపర్ కరెక్షన్ గురించి మళ్ళీ అడుగుతున్నారు, ఓకేనా. సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయా మేడం అని చెప్పేసి మనకి సిద్ధార్థ్ కామెంట్ చేశారు. సిద్ధార్థ్ అనేవాళ్ళు సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయా మేడం అని చెప్పేసి అడిగారు. సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయా లేదా అనేది మీకు ఎవరు రాంగ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీ స్టడీ సెంటర్స్లో ఇచ్చారని చెప్పేసి కొంతమంది అయితే మనం పోల్ పెట్టినప్పుడు పోల్లో అయితే చెప్పారు. బట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి ఏదో ఒక ఆల్టర్నేట్ ఆప్షన్ అయితే ఉంటుందండి. సప్లిమెంటరీ కాకపోతే దానికి ఇంకొక పేరు పెట్టి పెడతారు, అర్థమవుతుందా? ఇయర్లో 2 ఇయర్స్ ఎగ్జామ్స్ అయితే కన్ఫామ్ జరుగుతాయి. ఒకటి మెయిన్ ఎగ్జామ్స్, ఇంకోటి సప్లిమెంటరీ. సప్లిమెంటరీ అని పేరు తీసేస్తే ఇంకేదో పేరు పెట్టి పెడతారు తప్ప ఎగ్జామ్స్ కండక్ట్ చేయకుండా అయితే ఉండరు. ఒకవేళ సప్లిమెంటరీ పరీక్షలు పెట్టకపోతే మరి ఎవరైతే ఫెయిల్ అవుతారో వాళ్ళందరూ ఏం చేస్తారండి? ఏం చేస్తారు? నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏప్రిల్ వరకు వెయిట్ చేస్తూ కూర్చుంటారా? అట్లా ఏం ఉండదు. ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. కాబట్టి భయపడాల్సిన అవసరం కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం కానీ ఏం ఉండదు, ఓకేనా. ఒకవేళ అట్లా కాకపోతే ఇంకొక ఆప్షన్ అయితే ఉంటుంది తప్ప ఆ మొత్తానికి పరీక్షలు అనేవి ఉండవు. ఉట్టి మెయిన్ ఎగ్జామ్సే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మెయిన్ ఎగ్జామ్స్ వరకు వెయిట్ చేయాలనేది అయితే ఏమి ఉండదండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓకే, ఇంకా మిగతావన్నీ నార్మల్ వీడియోసే ఉన్నట్టున్నాయి. అక్క టీఎస్లో ఓపెన్ డిగ్రీ ఎప్పుడు జాయిన్ అయ్యేది, ఎప్పుడు ఓపెన్ ఇంటర్ ఇప్పుడు ఓపెన్ ఇంటర్ అయిపోయింది, ఎగ్జామ్ రాశాను, ఇంకా రిజల్ట్స్ రాలేదు అని చెప్పేసి అడుగుతున్నారు. డిగ్రీ ఓపెన్ అనేది మనకి చాలా వరకు ఏమంటారు జాన్ ఫిబ్రవరిలో కానీ ఈ విధంగా మనకు వస్తూ ఉంటాయండి అడ్మిషన్ నోటిఫికేషన్స్ అనేవి. కాబట్టి మీకు రిజల్ట్స్ రాకపోయినా కూడా, అంటే ఇప్పుడే ఇంకా రిజల్ట్స్ రాలేదని మీరు కంగారు పడటానికి ఏమి ఉండదు. కాకపోతే ఒక్కొక్క ఓపెన్ యూనివర్సిటీ అనేది ఒక్కొక్కసారి అడ్మిషన్ నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు రిలీజ్ చేశారో అనేది మీరు చూసుకుంటూ గమనించుకుంటూ ఉండాలన్నమాట. న్యూస్లో కానీ మనకు తెలుస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనం అప్లై చేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పినట్టుగా నాకు తెలిసిన అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అయితే మోస్ట్లీ జనవరి ఫిబ్రవరిలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? అవి మళ్ళీ రిలీజ్ చేసినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అయితే పీజీ అడ్మిషన్స్ నడుస్తున్నాయండి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేశారో వాళ్ళు పీజీలో అడ్మిషన్ తీసుకోవడానికి అడ్మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి ఇప్పుడు. ఓకేనా? బీఎడ్ అడ్మిషన్స్ అయితే లాస్ట్ మంత్లోనే, ఈ మంత్లోనే క్లోజ్ అయ్యాయి. అంటే డిగ్రీ అడ్మిషన్స్ అయితే మనకి జాన్ ఫెబ్లోనే అయిపోయాయండి. ఇప్పుడైతే ఇంకేం అడ్మిషన్ స్టార్ట్ అవ్వలేదు. ఓకే, అండ్ నెక్స్ట్ రూబీ గారు కమెంట్ చేశారు, thank you so much ma'am అని చెప్పేసి పెట్టారు. అయితే నేను ఈ ఇయర్ చదువుతున్నారేమో అనుకున్నానండి మనకి రూబీ గారు. బట్ ఏంటంటే తనకి లాస్ట్ ఇయర్ 10th అయిపోయిందంట. నెక్స్ట్ ఇయర్ సిఈసిలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారంట, సిఈసి are somewhat హెచ్ఈసిలో. అందుకని చెప్పేసి తను ఏం చేస్తున్నారంటే ఇప్పుడే అంటే ఇప్పటి నుంచే నెక్స్ట్ చూడండి నేను సిఈసి గ్రూప్లో అడ్మిషన్ తీసుకోవాలి మ్యామ్, అందుకనే అప్పటి వరకు మీ వీడియోస్తో అడ్జస్ట్ అవుతున్నా మ్యామ్ అని చెప్పేసి కామెంట్ చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చాలా వరకు మీరు అందరు చేసే పని ఏంటి, ఎగ్జామ్స్కి 1 మంత్ ముందు, 2 వీక్స్ ముందు, 3 వీక్స్ ముందు అన్నీ ఓపెన్ చేస్తుందనో ఏం క్లాసెస్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, అవి ఇవి అని చూసుకుంటూ ఉంటారు. కానీ తిను అడ్మిషన్ కూడా తీసుకోకుండానే ముందు నుంచే ప్రిపేర్ అవుతున్నారంటే నాకు చాలా బాగా అనిపించింది. టెక్స్ట్ బుక్స్ కూడా మీకు ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయండి, ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని కావాలంటే అవి కూడా చదువుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ మీకు అడ్మిషన్ స్టార్ట్ అవ్వగానే అడ్మిషన్ తీసుకొని జాయిన్ అవ్వండి అండ్ బాగా చదువుకోండి. ఆల్ the best అండి మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి madam please madam maths important questions send చేయండి మేడం అని చెప్పేసి రవి బన్నీ గారు కమెంట్ చేశారు. ఆల్రెడీ చేశానండి వీడియోస్ అయితే, వీలైనంత వరకు ఒకసారి చెక్ చేసుకోండి, ఛానల్లో ఉన్నాయి. అభి గారు కమెంట్ చేశారు, అక్క నాది మ్యాథ్స్ ఉండిపోయింది, మళ్ళీ సప్లిమెంటరీ కట్టాను ఫీజు, నేను ఎంసెట్ కూడా అప్లై చేశాను, ప్లీజ్ మ్యాథ్స్లో మీరే హెల్ప్ చేయాలి, ప్లీజ్ మ్యాథ్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి, ఇది చాలా అవసరం ప్లీజ్ అని చెప్పేసి అడిగారు. ఆల్రెడీ తను అలా అడిగిన తర్వాత నేను ఆల్రెడీ క్వశ్చన్ పేపర్స్ నాకు సెండ్ చేయమన్నాను, నాకు మెయిల్ ద్వారా సెండ్ చేశారు. నేను మళ్ళీ ఆ క్వశ్చన్ పేపర్స్ యూజ్ చేసుకుంటూ నేను ఆల్రెడీ వీడియో చేసి మళ్ళీ పోస్ట్ చేశాను, తను చూసుకున్నారు, thanks అని కూడా పెట్టారు. ఓకేనా? మీరు ఎగ్జామ్లో పాస్ అవ్వాలని కోరుకుంటున్నాను, బట్ మంచిగా చదువుకోండి, మంచిగా నేర్చుకోండి, అప్పుడే మీరు పాస్ అవ్వగలుగుతారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకే మ్యాథ్స్ చెప్పండి, ఫిజిక్స్ చెప్పండి, కెమిస్ట్రీ చెప్పండి అని కామెంట్స్ అయితే పెట్టారు. ఆల్మోస్ట్ అన్నీ చేశాను నా వీలైనంత వరకు, టైం దొరికినంత వరకు. ఏపీ రెగ్యులర్ ఇంటర్ జాయిన్ అవ్వడానికి ఏ డాక్యుమెంట్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి అడిగారు. వీటన్నిటికీ ఇంతకుముందు ఆన్సర్ చెప్పాను అనుకుంటాను. ఒకవేళ చెప్పకపోతే మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు. ఫస్ట్ అయితే మీరు వెళ్ళి కనుక్కుంటే వాళ్ళ కాలేజ్లో వాళ్ళకి ఏమేమి కావాలనేది వాళ్ళే అడుగుతారు. తర్వాత అప్పుడు తీసుకొని మీరు వెళ్ళొచ్చు. డైరెక్ట్గా మీరు ఏం తీసుకెళ్లాల్సిన అవసరం ఏమితే ఏమీ లేదు. మీ సర్టిఫికెట్స్ కూడా ఇప్పుడు ఏమీ అవసరం ఉండదన్నమాట. ఓకేనా? ఓకే, అన్ని కామెంట్స్కి ఆన్సర్ చెప్పేసాను అనుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కమెంట్ చేయండి. మళ్ళీ మీ కామెంట్స్కి ఆన్సర్ వీడియో రూపంలో మీకైతే లభిస్తుంది. Okay, thank you for watching. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.